నేను కూడా అందే టాప్ లైవ్ లో పక్కా ఉంటాను అనే ధీమాంతోనే ఉన్నాను బట్ ఓకే సార్ నేను ఎన్ని తీసుకు బట్ ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ గేమ్ లో సో ఏదైనా బిగ్ బాస్ అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు సో గేమ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ ఆడారు కదా సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు నో ఐడియా అందుకే నేను షాక్ అయ్యాను నేను పక్కా ఉంటాననే దాంట్లోనే ఆ బాటన్ ఊళ్ళో పెట్టినప్పుడు కూడా ఇద్దరం నేను సంద్రంగా ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్ గా ఉన్నాను అంటే నేను షాక్ అయిపోయాను అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు ఇప్పుడు ఎల్లి కూ చూసుకొని ఆ సేమే అది ఏంటి అని చూస్తాల అనుకు తెలుసు కెమెరా సెట్ అందరూ ఒక టాక్ వస్తుంది నివాన్ పోగి మీకు ఏ రిలేషన్ లోపల ఉంది వి ఆర్ ప్యూర్ బెస్ట్ ఫ్రెండ్స్ అండ్ హిస్ వెరీ జెన్యూన్ అండ్ ఐ హావ్ సో మచ్ ఆఫ్ కంఫర్ట్ జోన్ విత్ హి ఐ హిస్ మై బెస్ట్ ఫ్రెండ్ ఇంకా మన కాలేజ్ లో మన స్కూల్ లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఆ రేజ్ బెస్ట్ ఫ్రెండ్ సజ్జనా గారు మీ మమ్మీ లోపల కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా జాగ్రత్తగా ఉండు మా మమ్మీ లోపల కొంచెం జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు వాయిస్ ఆ గేమ్ బాగా ఆడు అని చెప్పారు ఆహా వాయిస్ నోట్ లో చెప్పారు వాయిస్ నోట్ లో చెప్పారు కానీ లోపల నాకు తెలుసు కదా అంటే నాకేం నేనే ఆడుతున్నాను ఎందుకు అలా నాకేం నేను ఆడట్లేదు అని అనిపించింది అనేది నాకు ఇంకా తెలియదు నాకేం నేను ఆడాను వాడికేం వాడు ఆడదు సపోర్ట్ లేకుండా హౌస్ లో ఎవ్వరూ లేరు అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు నేను వాడికి సపోర్ట్ చేశాను కాకపోతే అది కొంతమంది హెల్బేట్ చేసినట్టున్నారు ఐడి అంటే డెఫినెట్లీ ఉంటుంది

ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు అది వెరీ పబ్లిక్ గా అక్కడ తిరుగుతూ ఉంటాను ఈవెన్ ఐ హామస్ జరి ఫ్రెండ్షిప్ విత్ ఐ హావ్ విత్ కళ్యాణ్ మళ్ళీ ఇమాన్యుల్ తో కూడా నేను అంతే క్లోజ్ గా ఉంటాను అలానే మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం అదిలా గేమ్ ఇది గేమ్ ఇది గేమ్ అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం ఫీల్ మిగతా చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉండదు మిగతా చూసిన వాళ్ళకి రిజు చౌద్ర గారు ఒక క్వశ్చన్ సో మీకు డెవలప్ పవన్కి కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు బట్ బయట వేరేలా పోర్ట్ రైట్ అవుతుంది సో ఇప్పుడు దాని దానిపై మీ అభిప్రాయం ఏంటి క్లారిటీ అనిపిస్తారు మీకు డెవలప్ పవన్కి కి ఏంటి ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని ఆ హౌస్ లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు మీకు కనెక్ట్ అవుతారు వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది మేమిద్దరం మాట్లాడుకునే దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మన అందరికి ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళలో కొన్ని నచ్చుతాయి సో అలా మనం క్లోజ్ అవుతాం వాలితో కంఫర్ట్ జోన్ ఉంటుంది వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది సో ఎగ్జాక్ట్ గా అదే హిస్ aaphi chaala manchadu aa comfort zone aa friendship tho aa choose valaki inkela anipinchadu రీతు గారు చాలా మంది అంటే రీతు చౌదరి గారు టాప్ 5 లో ఉండాలి బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు పబ్లిక్ టాక్ అది కొంతమంది సో దానికి నేను క్లైటి అనిస్తాను ఎందుకు అనేది నేను ఇప్పుడు ఎల్లి నాకు నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు నేనే ఆ షాక్ లో ఉన్నాను నేను టాప్ వైవ్ లో ఉండాల్సిందాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకు నాకే అర్థం కావట్లేదు నెగిటివ్ ఎక్కడైంది అనుకుంటారు అంటే మీరు ఇప్పుడు చూస్తుంటారు కదా అంత నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా నో ఐడియా ఎందుకంటే ప్రతి దాంట్లో దీన్ని గెలవాలి నేను ఆడాలి నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు ఇలా ఉంటే పాజిటివ్ అవుతారని నేను లేదు ఇన్ జనరల్గా నేను నా లైఫ్లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను మీరు చూస్తే క్లియర్గా డే వన్ నుంచి డే వన్ నుంచి నేను ఈరోజు బయటకు వచ్చే వరకు ఎక్కడ నాది సేమ్ ఉంటుంది నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది నా ప్రతిదీ సేమ్ ఉంటుంది ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతారు చూసినట్ైతే తెలుస్తుంది కళ్యాణ్కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది ఫస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్ సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జల్లీ నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను నా బాబాయ్ కొడుకు అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం దట్ ఫ్రెండ్షిప్ ఆల్వేస్ రిమైన్స్

ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు నువ్వు బాగుండాలి మీరు చెప్పాలి మీరే చెప్పాలి ఇంకా వాళ్ళు ఎలా నేను ఇక్కడ ఎందుకు బిగ్ బాస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా బయటకు వెళ్ళిన పర్సన్ ని మళ్ళీ తీసుకుని రావడము ఆయన తక్కువ గేమ్స్ ఆడినా గానీ ఎక్కువ గేమ్స్ ఆడినా మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు ఇది అన్ఫైరే కదా బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా ఎలిమినేట్ అయిపోయి మరి శ్రీజా అండ్ బర్నీ ఇద్దరు వచ్చారు తారు బర్నీ గారికి ఏమి సో అందుకే ఉంచారేమో అని హోటల్ శ్రీజా ఏవి ఇప్పుడు ఇవ్వలేదు మీ అవి శ్రీజా ఏమి ఇవ్వలేదు మరి ఆమెకి అన్యాయం బికాస్ నేను ఇప్పుడే వెళ్లి వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపలి ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు మీరు ఏం స్కీమ్ పెట్టుకోలేద అంటే అంత ఆలోచన చెల్లలేదు ఎందుకంటే నేను జస్ట్ టూ డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకుని వెళ్ళాను సో ఇంత ఒక పిఆర్టీ పెట్టుకోవాలి ఇంత పెట్టుకోవాలని నేను చేసుకుని వెళ్ళలేదు టూ డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను అప్పటికప్పుడు వెళ్ళాను సో ఐడియా మీరు దే దగ్గర నుంచి చూశారు మీరు ఎలా అయితే అంటున్నారు అది ఫ్రెండ్షిప్ అయినా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారు టైంలో మీరు కూడా చూశారు

ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అనే ఫీల్ నేను ఎందుకు అనేది నాకే